పంజాబ్ రైతుల ఢిల్లీ మార్చ్ వాయిదా పడింది. భవిష్యత్ కార్యాచరణ ప్రకటించిన రైతు సంఘం నేతలు రేపటి వరకు చర్చల కోసం కేంద్రానికి సమయం ఇచ్చారు. పోలీసుల కాల్పుల్లో ఆరుగురు రైతులు గాయపడడంతో మార్చి వాయిదా పడింది. తమ డిమాండ్లపై కేంద్రం నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల ఎనిమిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఢిల్లీ మార్చ్ ఉంటుందంటూ రైతు సంఘాల నేతలు ప్రకటించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
ఎస్, రైతుల పంటల మద్దతు ధరకు చట్టబద్ధత, అలాగే రుణమాఫీ సహా ఇటు రైతు నాయకుల డిమాండ్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి రేపటి వరకు కూడా సమయం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంజాబ్ శంభు సరిహద్దు నుంచి ఢిల్లీ వైపు మార్చ్గా రైతు సంఘాల నాయకులు సంయుక్త కిసాన్ మోర్చా నేతృత్వంలో బయలుదేరడం జరిగింది. అయితే పోలీసులు జరిపిన బాష్పవాయు గోళాల ప్రయోగంలో ఆరుగురు రైతులకు గాయాలు కావడంతో ఈరోజు ఆ రైతుల మా ఢిల్లీ మార్చ్ను వాయిదా వేయడం జరిగింది. రేపు కేంద్ర ప్రభుత్వానికి చర్చల కోసం సమయం ఇవ్వడం జరిగింది. ఒకవేళ రేపు కేంద్ర ప్రభుత్వం చర్చలకు ముందుకు రాకపోతే కనుక ఎల్లుండి మధ్యాహ్నం, ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఢిల్లీ మార్చ్ కొనసాగుతుందని చెప్పి సర్వన్ సింగ్ పంతేర్ రైతు సంఘం నేత ఆ కాసేపటి క్రితమే మీడియాకు వెల్లడించడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి శంభు సరిహద్దు నుంచి, పంజాబ్ హర్యానా సరిహద్దు నుంచి ఢిల్లీ వైపుకు మార్చ్గా రైతులు భారీ సంఖ్యలో నూట ఒక్క మంది రైతుల బృందం జాతాగా ఢిల్లీ వైపు బయలుదేరడం జరిగింది. అయితే వారిని ఇటు సిమెంట్ దిమ్మలు అలాగే ఇనుప కంచెలతో వారిని అడ్డుకోవడం జరిగింది. ఢిల్లీ వైపుకి మీకు అనుమతి లేదంటూ కూడా పోలీసులు ఆ రైతుల ఢిల్లీ మార్చ్ను అడ్డుకున్నారు. ఆ రైతు సంఘాల నాయకులు వినకపోవడంతో వారిపైన బాష్పవాయు గోళాలని, టియర్ గ్యాస్ ని ప్రయోగించడం జరిగింది. ఈ కాల్పుల్లో ఆరుగురు రైతులకు గాయాలవ్వడంతో రైతులు తమ ఢిల్లీ మార్చ్ను ఈ రోజుకు విరమించడం జరిగింది. మేము కేంద్రంతో ఘర్షణ పూరిత వాతావరణం కోరుకోవడం లేదు, మా సమస్యల పరిష్కారమే మాకు ముఖ్యం, శాంతియుతంగా మా సమస్యలు మా డిమాండ్ల పరిష్కారాన్ని మేము కోరుకుంటున్నాం. సో కేంద్ర ప్రభుత్వం ఆ చర్చలకు ముందుకు రావాలి, కేంద్రంతో మేము చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి రైతు సంఘాల నాయకులు చెప్తున్నారు. సో చూడాలి, రేపు కేంద్ర వ్యవసాయ శాఖ గతంలో ఆ పీయూష్ గోయల్ సహా అగ్రికల్చర్ మినిస్ట్రీ చూసిన మంత్రులు, ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మంత్రులుగా కొనసాగిన వారు గతంలో కూడా వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా కానీ, ఆ తర్వాత రైతు ఉద్యమం సందర్భంగా కానీ అనేక మార్లు ఇటు రైతులతో చర్చలు జరపడం జరిగింది. సో ప్రస్తుతం ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు. సో ఆయన రైతులతో రేపు చర్చలకు సిద్ధమవుతారా? వ్యవసాయ శాఖ మంత్రిత్వ శాఖ కార్యదర్శులను కానీ లేక ఎవరినైనా చర్చలకి శంభు బార్డర్ వద్దకు పంపిస్తారా, లేక రైతులకు రైతులతో చర్చించేందుకు రైతుల్ని చర్చలకు ఆహ్వానిస్తారా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఒకవేళ రేపు కనుక కేంద్ర ప్రభుత్వం ఏవైతే డిమాండ్లు ఉన్నాయో రైతుల పంటల మద్దతు ధరకు చట్టబద్ధత, ఇది వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా రైతులకి మేము చట్టబద్ధత కల్పించే అంశం పైన కట్టుబడి ఉన్నాం, అందుకు హామీ ఇస్తున్నాం అని చెప్పి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కు ముందు వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. రెండున్నరేళ్లైనా సరే ఆ హామీ నెరవేరలేదు. అలాగే రైతులకు రుణమాఫీ, అలాగే ఆ రైతులకు రైతు కూలీలకు అరవై ఏళ్లు దాటిన వారికి పెన్షన్ ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. అలాగే లఖింపూర్ ఖేరీ ఆ ఘటనలో మృతి చెందిన రైతుల కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. అంతేకాకుండా విద్యుత్ సవరణ చట్టానికి సంబంధించి విద్యుత్ ఛార్జీల పెంపుదలను నిలుపుదల చేయాలన్న డిమాండ్ కూడా రైతులు వినిపిస్తున్నారు. సో ఈ డిమాండ్ అన్నిటికీ సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం చర్చలకు ముందుకు వస్తుందా? రైతు సంఘం నేతలతో చర్చలు ఫలిస్తేనే ఇటు రైతులు తమ ఉద్యమాన్ని విరమించే అవకాశం కనిపిస్తుంది.
గోపి,
ఈ రోజు కొంత శంభు సరిహద్దు వద్ద, పంజాబ్ హర్యానా సరిహద్దుల వద్ద ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నాయి. ఒకవేళ ప్రభుత్వం కనుక చర్చలకు సానుకూలంగా సుముఖత వ్యక్తం చేయకపోతే మళ్ళీ ఆ రైతులు ఢిల్లీ బాట పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది.
రే అంటే రేపటి వరకు మాత్రమే టైం లైన్ ఇచ్చారు, ఇవ్వడం జరిగింది రైతులు. సో ఈ నేపథ్యంలో ఈ మధ్య ఈ మధ్యన ఏమైనా కేంద్రం నుంచి ఏమైనా చర్చ జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే ఇదే అంశానికి సంబంధించి మనం చాలా రోజులు ఒక హై టెన్షన్ సిచ్యువేషన్స్ కూడా చూసాం, భారీ నష్టాన్ని కూడా చూసారు. అటువైపు రైతులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షాలు కూడా దీనిపైన గొంతు విప్పాయి గతంలో. ఆ దీనికి సంబంధించి కూడా. సో ఇన్ని సిచ్యువేషన్స్ ని ఎలా సమన్వయం చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం నుంచి వీళ్ళతో చర్చలు జరిపే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చర్చలకు ముందుకెళ్లే అవకాశం ఉంది. ఈ రోజు పార్లమెంట్ లో విపక్ష పార్టీల తరఫున కూడా రైతు సమస్యలపై చర్చించాలని చెప్పి రాజ్యసభలో విపక్ష ఎంపీలు వాయిదా తీర్మానం ఇవ్వడం జరిగింది. కానీ రాజ్యసభ చైర్మన్ ఆ ఆర్డర్లో లేదని చెప్పి ఆ వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడం జరిగింది. గతంలో కూడా వ్యవసాయ చట్టాల రద్దు సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వం అనేక దఫాలుగా రైతు సంఘాల నాయకులతో విజ్ఞాన్ భవన్లో చర్చలు జరిపిన పరిస్థితి. ఆ ఎట్టకేలకు రైతు నాయకులు బెట్టు వేయకపోవడంతోనే ప్రధాని మోడీ రైతులకు క్షమాపణలు చెప్పి ఆ మూడు వ్యవసాయ చట్టాలను కూడా వెనక్కి తీసుకున్నట్లుగా కూడా ఆ ప్రకటించి ఆ వ్యవసాయ చట్టాలని రద్దు చేయడం జరిగింది. సో ఇప్పుడు రైతులు అడుగుతున్న డిమాండ్లకు సంబంధించి కూడా మళ్ళీ ఆ రైతు ఉద్యమం ఢిల్లీకి తాకక ముందే ఖచ్చితంగా చర్చలు జరిపే అవకాశం ఉంది. రేపు అగ్రికల్చర్ మినిస్ట్రీకి సంబంధించిన కార్యదర్శి కానీ ఉన్నత స్థాయి అధికారులు కానీ రైతు సంఘాల నాయకులతో చర్చలకు సంబంధించి ఒక తేదీని డిసైడ్ చేసే అవకాశం ఉంది. అయితే రేపే చర్చలు జరుపుతారా లేక ఒక తేదీని డిసైడ్ చేసి రైతు సంఘాల నాయకుల్ని చర్చలకు కేంద్ర ప్రభుత్వం ఆహ్వానిస్తుందా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం పార్లమెంట్ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి. ఢిల్లీలో ఎటువంటి నిరసనలకి, పార్లమెంటు పరిసర ప్రాంతాల్లో ఎటువంటి నిరసనలకి, ఆందోళనలకు అనుమతి ఉండదు కాబట్టి సో ప్రతిపక్షాల నుంచి కూడా రైతు డిమాండ్లను అలాగే రైతు సమస్యలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఆ హామీ నెరవేర్చుకోలేదు అన్న అపవాదుని కేంద్రం మూటగట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చర్చలకు సంసిద్ధత వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. అయితే వెనువెంటనే ఈ డిమాండ్లను పరిష్కరిస్తుందా? ఎందుకంటే గడిచిన మూడున్నరేళ్లుగా కూడా ఈ పంటల మద్దతు చట్ట ధరకు చట్టబద్ధతకు సంబంధించిన అంశంపైన రైతులు ఆందోళన చేస్తున్నారు. ఢిల్లీ సరిహద్దులో సుమారు ఏడు వందల యాభై మంది రైతులు చనిపోయిన పరిస్థితి. గతంలో కేసీఆర్ ఆ చనిపోయిన రైతులకు కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇటు ఆర్థిక సాయాన్ని కూడా పంజాబ్ రైతులకు సంబంధించి చేసిన పరిస్థితి ఉంది. సో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందలేదు. అలాగే వారికి స్మృతిగా ఢిల్లీ సరిహద్దుల్లో ఒక అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేయాలన్న డిమాండ్ కూడా ఉంది. సో ఇప్పటి వరకు రైతులకు ఇచ్చిన హామీలు ఏవి కూడా కేంద్ర ప్రభుత్వం నెరవేర్చలేదు. రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా రైతులు ఢిల్లీ సరిహద్దులో ఈ వ్యవసాయ చట్టాలని రద్దు చేసుకున్నప్పటి నుంచి వారికి ఆ సందర్భంగా చట్టాలను రద్దు చేసుకున్న సందర్భంగా ఇచ్చిన హామీలేవి పంటల మద్దతు ధరకు చట్టబద్ధత కానీ, చనిపోయిన అమరవీరులకి నష్టపరిహారం కానీ, రైతులపై కట్టిన కేసుల ఎత్తివేత కానీ, లఖీంపూర్ కేరీ ఘటనకు సంబంధించిన అంశం పైన కానీ ఏవి కూడా నెరవేర్చలేదు. కాబట్టి మరోసారి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా రైతులు ఆ చలో ఢిల్లీ మార్చ్ కి పిలుపు ఇవ్వడం జరిగింది. సో రేపటి వరకు అయితే కేంద్ర ప్రభుత్వానికి సమయం ఇవ్వడం జరిగింది.
Okay
సో రేపు కేంద్ర ప్రభుత్వం రైతులతో చర్చలు జరిపే అంశం పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
okay thank you Gopi.